ARUNACHALA SIVA. ఈ వీడియోలో నేను సంతానంతో మరియు జీవిత భాగస్వామితో గల అనుబంధాన్ని తెలియజేస్తున్నానండి. ఇంతకుముందు పోస్టులో నేను భార్యాభర్తల మధ్య అనుబంధాన్ని జ్యోతిశాస్త్రపరంగా ఏ విధంగా ఉంటే భార్యాభర్తల సంబంధం నిలబడుతుంది అనేది తెలియజేశాను రాశి స్వభావం ఆధారంగా. ఇప్పుడు ఈ వీడియోలో నేను భార్యాభర్తల మధ్య అనుబంధము మరియు సంతానంతో అనుబంధం అనేది లాజిక్తో వివరిస్తానండి. మన కాలచక్రంలో 1వ రాశి కానీ 12వ రాశి వరకు లెక్క పెట్టుకోండి. 1వ రాశి బేసి రాశి, 2వ రాశి సర్రాశి, 3వ రాశి బేసి రాశి, 4వ రాశి సర్రాశి. ఈ యొక్క బేసి రాశి లేదా సర్రాశికి ఎదురుగా ఉన్న అంటే 7వ రాశి, అంటే ఒక భావానికి 7వ రాశి, 4వ రాశికి 7వ రాశి ఏమవుతుంది 10. ఇలా చూసుకోండి. 1 బేస్ అయితే 7 బేస్ అవుతుంది, 2 సరే అయితే 8 సరే, అంటే తన ఎదురుగా ఉన్న 7వ స్థానం కూడా సరే అవుతుంది. ఇక్కడ అర్థమైందంటే రాశి అనేది నిలబడడానికి ఆధారం అండి. భార్యాభర్తలు ఒకటే ఆధారం మీద నిలబడాలండి, ఒకటే మాట మీద, అదేవిధంగా అర్థం. ఇక్కడ ఇక మనకు చూడండి, కుజుడు స్వభావం వేరు, శుక్రుడు స్వభావం వేరు. కుజుడు ధైర్యము సాహసం అయితే శుక్రుడు ప్రేమ సాఫ్ట్నెస్కి కారకుడు. కుజుడు సాధారణంగా జ్యోతిశాస్త్రంలో అగ్ని, శుక్రుడు పూలుకి ఫ్లవర్స్కి గుర్తు శుక్రుడు. మీరు ఒక ప్రతి ఒక్క లగ్నాన్ని చూసుకోండి, లగ్నం మారుతున్న కొద్దీ ఆ జీవిత భాగస్వామి క్వాలిటీ గ్రహం కూడా ఆపోజిట్ క్వాలిటీ ఉన్న గ్రహమే ఉంటుంది. ఇక మళ్ళీ రెండవ రాశి వృషభ లగ్నానికి 8వ రాశి వృశ్చిక రాశి అధిపతి కుజుడు మళ్ళీ వ్యతిరేక స్వభావం. మూడవ రాశి అయిన మిథున రాశికి అధిపతి బుధుడు. ఈ బుధుడు అనేవాడు దుస్వభావం, అంటే కాన్స్టెంట్ ఉండడు. కానీ ఎదురుగా ఉన్న గురువు ఏమయ్యాడు, జ్ఞానము స్థిరత్వానికి ఆదర్శం. నాలుగో రాశి చంద్రుడు చూడండి, చంద్రుడు ఎప్పుడైనా సరే నీళ్ళలాగా కదిలిపోతా స్థిరత్వం ఉండదు. కానీ ఏడవ రాశి అయిన మకర రాశి శని అధిపతి ఏమయ్యాడు, శని అనేవాడు 2.5 సంవత్సరాలకు ఒకసారి వెళ్తే చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి వెళ్తాడు. అది ఇక్కడ లాజిక్, భార్యాభర్తల మధ్య సంబంధం. ఒకళ్ళు స్థిరంగా ఉంటే ఇంకొకళ్ళు స్థిరంగా ఉంటే అలాంటి బంధాలు నిలబడతాయండి ముఖ్యంగా. ఇంకోటి తర్వాత ఐదవ రాశి సింహరాశి. ఈ సింహరాశి అనేది ఏంటి, సింహరాశి అనేది పంచువాలిటీకి కారణం అండి. చూడండి, సూర్యుడు ఎప్పుడు పొద్దున్న టైంకి టెన్షన్గా సూర్యోదయం అవుతుంది. అదేవిధంగా ఈ శని అనేవాడు లేజీ కారణం. శని అనేవాడు ఎప్పుడు కొనుక్కుంటాను నిద్రపోదా అన్నట్టు స్వభావం ఉంటుంది. అది ఒకళ్ళు యాక్టివ్ అయితే ఇంకొకళ్ళు ఇన్యాక్టివ్ అని అర్థం. ఇంకా ఆరో స్థానమైన బుధుడు అనేవాడు కూడా ఇక్కడ మనకు తెలిసిందే, స్వభావము, తప్పులు ఎతకడము. ఈ 12వ రాశి అనేది క్షమించడం, వదిలేయడం అనేది గురువు జ్ఞానానికి సంబంధించింది. ఇలా అండి ప్రతి ఒక్క దానికి ఎదురుగా ఉన్న జీవిత కోసం ఆపోజిట్ క్వాలిటీస్ అదే మనకి ఇది. ఇప్పుడు నేను మీకు సంతానం గురించి చెప్తానండి. సంతానం చూడండి, భార్యకైనా భర్తకైనా 1వ స్థానం మీరైతే 5వ స్థానం మన సంతానం. ఇక్కడ చూడండి, 1వ స్థానం అగ్నితత్వం అయితే 5వ స్థానం కూడా అగ్నితత్వం అవుతుంది. 1వ స్థానం భూతత్వం అయితే 5వ స్థానం కూడా భూతత్వమే అవుతుంది. చెక్ చేసుకోండి. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మన పంచమ స్థానం అనేది బుద్ధిని సూచిస్తుంది సంతానానికి. అందుకే మనం ఎవరైనా సరే మీ నాన్న పోలికలు మీ అమ్మ పోలికలు వచ్చారా అని అంటాం. అందుకని ఇక్కడ మనకు బుద్ధికి సంబంధించింది 5వ స్థానం.
ఈ యొక్క ఐదవ స్థానానికి సంబంధించి ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే, ఐదవ స్థానం పురుషుడికి సంతానం అయితే ఏడవ స్థానం భాగస్వామికి అది లాభస్థానం అవుతుంది. అంటే భార్యాభర్తల మధ్య ప్రేమకి కలిగిన లాభమే సంతానం అని అర్థం అండి. ఇంకోటి మనం గమనించవలసింది, మనకి ఒకటో స్థానం మనమైతే ఏడో స్థానం భార్యాభర్త కదా. ఈ రెండు గ్రహాలకి వ్యతిరేక స్వభావం ఉంటుంది. కానీ మీ యొక్క లగ్నానికి పంచమ స్థానమైన గ్రహం ఎప్పుడు మిత్రత్వం కలిగే ఉంటుంది. ఇక్కడ మేషరాశి కుజుడు, ఐదో అధిపతి రవి, వీళ్ళిద్దరు మిత్రత్వమే. ఏ యొక్క లగ్నానికైనా ఇంతే. ఉదాహరణకి సింహలగ్నం తీసుకోండి. సింహలగ్నానికి రవి, పంచమాధిపతి గురువు, వీళ్ళిద్దరు మిత్రులే. ఇలా పంచమాధిపతికి లగ్నాధిపతికి మిత్రత్వం ఉంటుంది సహజంగా కాలచక్రంలో. అదేవిధంగా లగ్నాధిపతికి భాగస్వామికి అనేది కొద్దిగా విరుద్ధమైన స్వభావాలు ఉంటాయి, కానీ కలిసి ఉండాలనేది ఇక్కడ అర్థమనండి.